ప్రజా సమస్యల పరిష్కార వేదిక ఫిర్యాదులు పునరావృతం కాకుండా చూడండి, విచారణ జరిపి చట్టపరిధిలో న్యాయం చేస్తాం. జిల్లా ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా ఐపీఎస్. నంద్యాల జిల్లా బొమ్మల సత్రం వద్ద గల జిల్లా పోలీస్ కార్యాలయంలో కాన్ఫరెన్స్ హాల్ నందు సోమవారం నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో నంద్యాల జిల్లా ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా ఐపీఎస్ ఫిర్యాదుల నుంచి 86 ఫిర్యాదులను స్వీకరించారు. ఈ సందర్భంగా ప్రజలు ఇచ్చిన ఫిర్యాదులపై పూర్తిస్థాయి విచారణ జరిపి పరిష్కరించే విధంగా చర్యలు తీసుకుంటామన్నారు. చట్టపరిధిలో చట్టపరంగా ఉన్న సమస్యలు తక్షణమే పరిష్కారం చూపాలని, ఫిర్యాదులను మళ్లీ పునరావృతం కాకుండా చూడాలని, ఫిర్యాదుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించకూడదని, సంబంధిత అధికారులతో స్వయంగా ఫోన్లో మాట్లాడి చట్టపరిధిలో ఫిర్యాదుల సమస్యలను సత్వరమే పరిష్కరించాలని ఆదేశించారు. ఈ సందర్భంగా నడవలేని ఒక వ్యక్తి ప్రజా సమస్యల పరిష్కార వేదిక వద్దకు ఫిర్యాదు చేయడానికి రాగా జిల్లా ఎస్పీ కాన్ఫరెన్స్ హాల్ నుంచి బయటకు వచ్చి ఫిర్యాదు యొక్క సమస్యను అడిగి తెలుసుకుని చట్టపరిధిలో సత్వరమే న్యాయం చేయవలసిందిగా సంబంధిత అధికారులు ఆదేశించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీతో పాటు special branch inspector Vijayabhaskar, Elishavali, cyber crime inspector Priyatam Reddy, district crime record bureau inspector Adinarayana తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.